హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మన నెల్లూరు స్పెషల్ నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనం చేపల్ని ఇలా నీట్గా అయితే కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత అలాగే కొద్దిగా చింతపండు టూ are three minutes అయితే మనం ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టిన చేపలన్నీ తీసుకొని కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. అలాగే మనకి సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ఈ చేపలంతా ఉప్పు కారం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ చేపలన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇలా బాగా పిసుక్కొని రసం అయితే ఈ చేపలు అయితే పోసుకుంటున్నాను. ఇలా ముందుగా ఎందుకు అన్నీ వేసుకుంటున్నానంటే మనం ఇలా ముందుగా ఇలా చేసి పెట్టుకుంటే చేపలకి ఉప్పు కారం పులుపు అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోతాయి. అందుకనైతే నేను ముందుగా ఇలా కలిపి పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ చేపలు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ఇలా ఒక్కొక్క చేపని తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా అన్ని చేపలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం మెంతుల పొడిగైతే ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని పొడి చేసుకుని పక్కన పెట్టుకో. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు ఒక టూ are three వేసుకున్నాను. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే రెండు లేక మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా టమోటా అయితే వేసుకున్నాను. ఈ టమోటా అంతా బాగా వేయించుకున్న తర్వాత మనం ఈ మసాలాని పక్కనే పెట్టుకున్న చింతపండు పులుసులో అయితే ఈ మసాలా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత మనం పక్కనే పెట్టుకున్న చేప ముక్కలైతే ఇలా ఒక్కొక్కటిగా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు అయితే ఒక్కటిగా వేసేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకి పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా మెంతుల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మెంతుల పొడి వేసుకున్న తర్వాత మనం గింటితో కాకుండా ఇలా దబరతో తిప్పుకుంటే మనకి ముక్క ఇరగకుండా ఉంటుంది. అంతేనండి, మనకి రెండు మూడు నిమిషాల పాటు అయితే ఉడికించుకుంటే చూడండి పక్కా నెల్లూరు చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నా. Thanks for watching my video. Bye bye.